Hello everyone, welcome back to my channel T R Learners. ఈరోజు ఈ వీడియోలో డిగ్రీలో మీరు ఏ ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి, వాటిని ఏ విధంగా తీసుకోవాలనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ చూసినట్లయితే నేను ఆల్మోస్ట్ అన్ని డీటెయిల్స్ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీవే చెప్తున్నానండి. మీరు వేరే యూనివర్సిటీస్లో జాయిన్ అవ్వాలనుకుంటే వాటి డీటెయిల్స్ మీరు కనుక్కోవచ్చు. నాకు తెలిసింది, నేను సెర్చ్ చేసింది, దీని గురించి మీకైతే ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చూసినట్లయితే మనకి డిగ్రీలో వచ్చేసి మోస్ట్లీ అందరు తీసుకునేది ఏంటి? బీఏ, బీకామ్, బీఎస్సీ. ఓకేనా? బీఏ, బీకామ్, బీఎస్సీ, ఈ త్రీ డిగ్రీస్ అయితే మనం కామన్గా అందరు తీసుకుంటూ ఉంటారనమాట. అయితే ఇక్కడ చూసినట్లయితే మనకి ఇక్కడ faculty of arts subject codes and అలాగే faculty of social sciences subject code, faculty of commerce subject code, faculty of science subject code ఇక్కడ మనకి ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే ఫస్ట్ చూసినట్లయితే ఆర్ట్స్, తర్వాత సోషల్ సైన్సెస్, తర్వాత కామర్స్, తర్వాత సైన్స్ సబ్జెక్ట్స్ అన్నమాట. అవునా? ఆర్ట్స్ అంటే కళలు, సామాజిక శాస్త్రాలు, వాణిజ్య శాస్త్రాలు, విజ్ఞాన శాస్త్రం. ఇక్కడ మీరు బిఏ గనక చదవాలి అనుకుంటే, ఓకేనా, మీరు డిగ్రీలో బిఏ చదవాలనుకుంటే మీరు ఫస్ట్ ఫ్యాకల్టీ ఆఫ్ ఆర్ట్స్ అని ఉంది కదా చూసారా, అక్కడ నుంచి లేదంటే ఫ్యాకల్టీ ఆఫ్ సోషల్ సైన్సెస్ అని ఉంది కదా, ఈ రెండిట్లోంచి మీరు సబ్జెక్ట్స్ని చూస్ చేసుకున్నట్లయితే మీకు బిఏ డిగ్రీ అనేది వస్తుంది. ఓకేనా? ఫ్యాక ఫ్యాకల్టీ ఆఫ్ ఆర్ట్స్ కానీ సోషల్ సైన్సెస్ కానీ చూస్ చేసుకున్నట్లయితే మనకి బిఏ డిగ్రీ వస్తుందన్నమాట. బీకామ్ అనేది మనకి నెక్స్ట్ నెక్స్ట్ బీకామ్. బీకామ్లో మీరు ఒకవేళ మీరు బీకామ్ చేయాలనుకుంటే మాత్రం మీరు చేయాల్సింది ఏంటి? Faculty of commerce subject కూడా ఇచ్చారు కదా ఇక్కడ, వాణిజ్య శాస్త్రాల విభాగం, అందులోంచి త్రీ సబ్జెక్ట్స్ తీసుకోవాల్సి ఉంటుంది. కామర్స్ కామర్స్ అని ఉంది, బట్ మీకు అక్కడ డిఫరెంట్ ఉంటాయి అన్నమాట. ఓకేనా? అంటే లోపల లెసన్స్ అనేది మీకు డిఫరెంట్ ఉంటుంది. తర్వాత వచ్చేసి బీఎస్సీ. బీఎస్సీ అంటే ఇక్కడ చూసినట్లయితే విజ్ఞాన శాస్త్రాల విభాగం అని చెప్పేసి మనకి ఇక్కడ botany, chemistry, computer application, geology, mathematics, physics, zoology and statistics అని చెప్పేసి మనకి ఇచ్చారు. ఓకేనా? మనకి మూడు సబ్జెక్ట్స్ చూస్ చేసుకునే ఆప్షన్ ఉంది. అవునా? అంటే మనం కేవలం మూడు సబ్జెక్ట్స్ మాత్రమే చదవగలం. ఓకేనా? అంటే ఏంటి, ఇప్పుడు ఫ్యాకల్టీ ఆఫ్ అంటే మీరు బీకామ్ చేయాలనుకుంటే మీరు టెన్, లెవెన్, ట్వెల్వ్ తీసుకోవాల్సి ఉంటుంది. బీఎస్సీ చేయాలనుకుంటే మీ ఇక్కడ థర్టీన్ నుంచి ఇక్కడ మిడిల్లో thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty seven అని చెప్పేసి మనకి ఇక్కడ సబ్జెక్ట్స్ కోడ్ ఇచ్చారు కదా, వాటిలోంచి ఏవైనా త్రీ సబ్జెక్ట్స్ అయితే మీరు చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎలా చూస్ చేసుకుంటారు అనేది మనం ఇప్పుడు చూద్దాం. మీరు ఒకవేళ టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత ఇంటర్లో తీసుకున్న ఏదైతే గ్రూప్ ఉంటుందో దాన్ని బట్టి మీరు ఇక్కడ చూస్ చేసుకోవాల్సిన ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట అవసరం. ఎలా మీరు ఒకవేళ ఇంటర్లో బైపీసీ తీసుకున్నారనుకోండి, సేమ్ యాజ్ it is మీరు ఇక్కడ కూడా బాటనీ, జువా మీరు బాటనీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ, లేదంటే బాటనీ, జువాలజీ అండ్ ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ. ఓకేనా? ఫిజిక్స్ అంటే అదే కెమిస్ట్రీ. మనకి ఇక్కడ మీరు చూస్ చేసుకున్న ఆప్షన్ ఉంటుందన్నమాట. అట్లాగే మీరు ఎంపీసీ కనుక తీసుకున్నట్లయితే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఏదైతే మీరు ఇంటర్లో తీసుకుంటారో అవే సబ్జెక్ట్స్ మీరు డిగ్రీలో తీసుకోవడం చాలా అంటే చాలా బెటర్. ఎందుకంటే ఫర్దర్గా కూడా మీకు ఒక సబ్జెక్ట్కి సంబంధించి కంప్లీట్గా దాని మీదే వెళ్తూ ఉన్నారంటే మీకు నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఇప్పుడు మీకు ఆప్షన్ ఉంటుంది ఇక్కడ కూడా ఏంటంటే ఏవైనా రెండు సబ్జెక్ట్స్ ఒక ఫ్యాకల్టీ నుంచి తీసుకొని ఇంకొక సబ్జెక్ట్ వేరే ఫ్యాకల్టీ నుంచి తీసుకునే ఆప్షన్ ఉంటుంది. అయినప్పటికీ మీరు రెండు సబ్జెక్ట్స్ ఏ ఫ్యాకల్టీలో అయితే తీసుకుంటారో మీకు ఆ డిగ్రీ వస్తుంది. అదేవిధంగా అంటే ఇప్పుడు చెప్తా చూడండి, ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంది, మీకు మ్యాథ్స్, ఫిజిక్స్ ఇంట్రెస్ట్ ఉంది, కెమిస్ట్రీ అంటే ఇష్టం లేదు, కానీ ఇంటర్లో మీరు కెమిస్ట్రీ చదివారు, మీరు డిగ్రీలో కెమిస్ట్రీ వద్దనుకుంటున్నారు. మనకి ఓపెన్ డిగ్రీలో ఆప్షన్ ఉంది. ఎట్లా అంటే మ్యాథ్స్, ఫిజిక్స్ తీసుకొని కెమిస్ట్రీ బదులు మీరు కామర్స్ చదవచ్చు, ఎకనామిక్స్ చదవచ్చు, హిస్టరీ చదవచ్చు, జర్నలిజం అంటే ఆ ఒక సబ్జెక్ట్ని మీరు వేరే దాంట్లోంచి అంటే ఇంగ్లీష్ కానీ హిందీ హిందీ లిటరేచర్, తెలుగు లిటరేచర్ ఏదైనా తీసుకోవచ్చు అనమాట. ఓకేనా? మీకు వచ్చే డిగ్రీ మాత్రం బీఎస్సీ డిగ్రీయే వస్తుంది. ఎందుకు? మీరు ఆ సైన్స్ సబ్జెక్ట్స్ నుంచి రెండు సబ్జెక్ట్స్ తీసుకుంటున్నారు కదా, మ్యాథ్స్, ఫిజిక్స్, కాబట్టి మీకు డిగ్రీ అయితే బీఎస్సీ డిగ్రీ అనే వస్తుంది మీ డిగ్రీ మీద. బట్ సబ్జెక్ట్స్ ఏంటంటే మ్యాథ్స్, ఫిజిక్స్, మీరు ఇంకొక సబ్జెక్ట్ ఇంగ్లీష్ తీసుకుంటున్నారా, కామర్స్ తీసుకుంటున్నారా, హిస్టరీ తీసుకుంటున్నారా అనేది అక్కడ మెన్షన్ అయ్యి వస్తుంది. కానీ దానివల్ల ఏమవుతుందంటే మీకు ఫర్దర్గా తర్వాత మీకు నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్ అవ్వదన్నమాట. ఓకేనా? కాబట్టి ఆ విధంగా చేయకుండా మీరు ఏవైతే సబ్జెక్ట్స్ ఇంటర్లో తీసుకొని ఉంటారో అవే సబ్జెక్ట్స్ మళ్ళీ మీరు డిగ్రీలో తీసుకుంటే దానికి సంబంధించి మీకు నాలెడ్జ్ అయితే ఇంప్రూవ్ అవుతుంది. చాలామంది సిఎస్సి వాళ్ళు అడుగుతున్నారనమాట. సిఎస్సి, సిఈసి, హెచ్ఈసి తీసుకొని ఉంటారు కదా ఇంటర్లో, వాళ్ళు అడుగుతున్నారు ఫర్దర్గా ఏం చేయాలి. మీరు చేయాలనుకుంటే మీరు ఇక్కడ కంప్యూటర్ అప్లికేషన్స్ కూడా కనపడుతున్నాయి చూసారా, కంప్యూటర్ అప్లికేషన్స్ కూడా ఉందన్నమాట వన్ ఆఫ్ the subject. ఇప్పుడు మీరు సిఈసి వాళ్ళంటే మీరు ఏం తీసుకొని ఉంటారు, సివిక్స్, ఎకనామిక్స్, కామర్స్ కదా. వాటిలో మీరు ఏదైనా ఒకటి స్కిప్ చేసి, ఒకవేళ మీకు చెప్తున్నాను ఏంటంటే మీకు బిఏ డిగ్రీయే కావాలి బట్ మాకు కంప్యూటర్ నాలెడ్జ్ కూడా కావాలనుకునే వాళ్ళు మీరు చేయ అంటే అలాంటి వాళ్ళకి ఆప్షన్ ఏంటంటే రెండు సబ్జెక్ట్స్ మీరు బీకామ్కి సంబంధించి అంటే కామర్స్ కానీ, లేదు బిఏ చేయాలనుకుంటే ఎకనామిక్స్, హిస్టరీ కానీ, లేదంటే పొలిటిక పొలిటికల్ సైన్స్, ఎకనామిక్స్ కానీ ఏదైనా సరే అది మీ చాయిస్ అనమాట. అది కూడా మీరు నేను చెప్పేది ఏంటంటే మీరు ఇంటర్లో ఏవైతే తీసుకున్నారో ఇక్కడ కూడా అవే తీసుకోండి అని అయితే నేనైతే సజెషన్ ఇస్తున్నాను. అలా కాకుండా మీకైతే ఆప్షన్ అయితే ఉంటుంది ఇక్కడ. ఓకేనా? Twenty, twenty one, twenty two, twenty three, twenty four, twenty five, twenty six and twenty eight వీటిలోంచి ఏవైనా తీసుకోవచ్చు. అట్లాగే ఫ్యాకల్టీ ఆఫ్ ఆర్ట్స్ అని చెప్పేసి English literature, Hindi literature, Telugu literature, Urdu literature ఇచ్చారు కదా. వీటిలోంచి వీటన్నిటిలోంచి మీరు ఏవి తీసుకున్నా, ఏ త్రీ సబ్జెక్ట్స్ తీసుకున్నా సరే మీకు బిఏ డిగ్రీ అయితే వస్తుంది.
బీకామ్కి మాత్రం ఇక్కడ మనకి మూడు కామర్స్ అని చెప్పేసి ఇచ్చారు కదా, ఆ రెండిట్లోంచి ఆ మూడిట్లోంచి ఆ మూడు తీసుకుంటే బెటర్. లేదు మాకు బీకామ్లో కూడా మేము బీకామ్ చేయాలనుకుంటున్నాం, మాకు కంప్యూటర్ కూడా కావాలనుకున్న వాళ్ళు మీరు ఏం చేయాలి, పది పదకొండు తీసుకొని అంటే సబ్జెక్ట్ కోర్సు, ఇంకొకటి ఏంటంటే కంప్యూటర్ అప్లికేషన్స్ తీసుకోవచ్చు. ఓకేనా? పది పదకొండు కామర్స్ తీసుకొని తర్వాత కంప్యూటర్ అప్లికేషన్స్ యొక్క నెంబర్ ఎంత ఉంది, ఫిఫ్టీన్ ఉంది కదా, అది మీరు తీసుకోవచ్చు. ఆ విధంగా మీరు కంప్యూటర్ అప్లికేషన్స్ కూడా మీకు నేర్చుకో నేర్చుకున్న వారు అవుతారు, అట్లాగే మీకు కామర్స్ కూడా వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? అట్లాగే లేదు మేము లిటరేచరే నేర్చుకోవాలనుకుంటున్నామంటే మీరు డైరెక్ట్గా English literature, Hindi literature, Telugu literature డైరెక్ట్గా త్రీ కూడా తీసుకోవచ్చు. లేదు మేము ఏమన్నా టూ లిటరేచర్సే తీసుకోవాలనుకుంటే ఇంగ్లీష్ కానీ ఇంగ్లీష్ తెలుగు తీసుకోవచ్చు. ఇంకొక సబ్జెక్ట్ని ఇంకా వేరే వేరే ఏదైనా చేయొచ్చు అనమాట. అంటే మీకు మ్యాథ్స్ ఇంట్రెస్ట్ ఉందనుకోండి, మీరు మ్యాథ్స్ కూడా నేర్చుకోవచ్చు. బట్ మీకు డిగ్రీ మాత్రం బీఏ డిగ్రీయే వస్తుంది. ఎందుకంటే రెండు సబ్జెక్ట్స్ మీరు ఏవైతే తీసుకుంటున్నారో అది ఇంపార్టెంట్. ఓకేనా? ఆ రెండు సబ్జెక్ట్స్ దేని ఏ ఫ్యాకల్టీలోంచి అయితే తీసుకుంటున్నారో ఆ డిగ్రీ అయితే మీకు వస్తుంది. అంటే రెండు ఫ్యాకల్టీస్ అంటే రెండు సబ్జెక్ట్స్ని మీరు social science and arts subject faculty నుంచి తీసుకున్నారనుకోండి, మీకు బీఏ డిగ్రీ వస్తుంది. మీరు రెండు సబ్జెక్ట్స్ని కామర్స్ నుంచి తీసుకున్నారనుకోండి, ఫ్యాకల్టీ ఆఫ్ కామర్స్ విభాగం నుంచి తీసుకున్నారనుకోండి, మీకు బీకామ్ డిగ్రీ అనేది వస్తుంది. అలాగే మీరు ఏవైనా రెండు సబ్జెక్ట్స్ని, మొత్తం మూడు సబ్జెక్ట్స్ తీసుకోవాలి, బట్ కనీసం రెండు సబ్జెక్ట్స్ని మీరు ఫ్యాకల్టీ ఆఫ్ సైన్స్ సబ్జెక్ట్ నుంచి తీసుకున్నారంటే మీకు బీఎస్సీ డిగ్రీ వస్తుంది. ఓకేనా? ఆ విధంగా డిగ్రీ అయితే వస్తుంది. బట్ మీరు చేయాల్సింది ఏంటంటే మీకు ఏ సబ్జెక్ట్ ఇంట్రెస్ట్ ఉంది, ఏం చేయాలనుకుంటున్నారు అనే దాని మీద డిపెండ్ అయ్యి తీసుకోవచ్చు. అయితే అనుష ముత్యాల అనే వాళ్ళు నాకు కమెంట్ చేశారు, బిఏ తీసుకోవాలనుకుంటున్నాం మేడం, ఏ సబ్జెక్ట్స్ కొంచెం చెప్పండి అని చెప్పేసి అడుగుతున్నారు. నేనైతే ఒకటే చెప్తున్నానండి, మీరు ఇంటర్లో ఏవైతే తీసుకొని ఉన్నారో యాజ్ it is అవే తీసుకొని మీకు కంప్యూటర్ అప్లికేషన్స్ కావాలనుకుంటే మీరు క్లాసెస్ వెళ్ళగలుగుతాం, నేర్చుకోగలుగుతాం అనుకుంటే computer applications one of the సబ్జెక్ట్గా తీసుకోండి. అండ్ మిగతా టూ సబ్జెక్ట్స్ ఏంటంటే మీరు ఆల్రెడీ ఇంటర్లో పొలిటికల్ సైన్స్, ఎకనామిక్స్, హిస్టరీయా లేకపోతే సమ్వాట్ ఏదో తీసుకొని ఉంటారు కదా, వాటిలోంచి ఏమైనా టూ సబ్జెక్ట్స్ తప్పకుండా తీసుకోండి. అంటే పొలిటికల్ సైన్స్ తీసుకోండి అండ్ ఎకనామిక్స్ కానీ హిస్టరీ కానీ తీసుకొని ఒక సబ్జెక్ట్గా మీరు కంప్యూటర్ అప్లికేషన్స్ తీసుకోవచ్చు. ఇది బెటర్ ఆప్షన్ అనమాట. ఎవరికి ఎవరైతే మాకు కంప్యూటర్ కూడా నేర్చుకోవాలనుకుంటున్నాం అనుకునే వాళ్ళు, వాళ్ళు బీఎస్సీ కానీ బీకామ్ కానీ లేదంటే బీఏ కానీ ఏదైనా సరే వన్ ఆఫ్ the సబ్జెక్ట్గా మీరు కంప్యూటర్ అప్లికేషన్స్ తీసుకునే అవకాశం ఉంది. ఏంటంటే ఈరోజు మేము కష్టపడకుండా తొందరగా, అంటే చాలామంది ఓపెన్ ఇంటర్ వాళ్ళు ఏం చెప్పారంటే cec hec ఎందుకు తీసుకున్నాం, ఎందుకు తీసుకున్నారు మీరు అని చెప్పేసి అడిగితే, అంటే మీకు హిస్టరీ అంటే ఇంట్రెస్టా, సివిక్స్ ఇంట్రెస్టా, ఎందుకు తీసుకున్నారు అని చెప్పేసి నేను అడిగితే ఈజీగా పాస్ అయిపోతామని తీసుకున్నాం మేడం అని చెప్పేసి చాలామంది అయితే కమెంట్ చేశారు. కాబట్టి దానికి ఈరోజు నేను చెప్పే ఆన్సర్ ఏంటంటే, మీరు ఈరోజు ఈజీగా పాస్ అవ్వాలనుకుంటే రేపు మీకు వచ్చే శాలరీస్ కానీ లేకపోతే రేపు రేపటి రోజున అంతే కష్టపడాల్సి ఉంటుంది. ఈరోజు మీరు కష్టపడితేనే రేపు మీకు మంచి అనేది జరుగుతుంది. ఇప్పుడు మీరు కంప్యూటర్ అప్లికేషన్స్ తీసుకుంటే డెఫినెట్లీ మనం కంప్యూటర్ నేర్చుకోవాల్సి ఉంటుంది. అంటే ఏంటి, క్లాసెస్కి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది, లేదంటే క్లాసెస్కి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. మనకి మన ఇంట్లో కంప్యూటర్ ఉంటే ఓకే, లేదంటే నెట్ సెంటర్లో కన్నా ఎక్కడికన్నా వెళ్ళి మళ్ళీ అది కూడా నేర్చుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? అలాంటివన్నీ మాతో పాసిబుల్ కావు మేడం అని చెప్పేసి అనుకుంటే మీరు త్రీ సబ్జెక్ట్స్ని కూడా మీరు ఈ యొక్క సోషల్ సైన్సెస్ విభాగం నుంచే తీసేసుకోవచ్చు. లేదంటే ఫ్యాకల్టీ ఆఫ్ ఆర్ట్స్ అని ఉంది కదా లిటరేచర్స్కి, అది దాని నుంచి అయినా తీసుకోవచ్చు. అంటే ఏంటి, ఇప్పుడు తెలుగు లిటరేచర్ తీసుకొని మీరు ఎకనామిక్స్, హిస్టరీ, పొలిటికల్ సైన్స్ తీసుకోవచ్చు. ఎట్లా అంటే మీకు మీకు ఇంటర్లో ఏ విధంగా అయితే ఉందో సేమ్ అదే విధంగా అనమాట. లిటరేచర్ ఇంట్రెస్ట్ ఉన్నప్పటికీ మనం టీచింగ్ ఫీల్డ్కి వెళ్ళాలనుకుంటేనే అవి మనకి యూజ్ అవుతాయి. నార్మల్గా అయితే అవి మనకి ఇంకే విధంగానూ యూజ్ అవ్వవు. ఓకేనా? ఇంగ్లీష్ లిటరేచర్ ఎందుకంటే మనమైతే కవులం కవయిత్రులం అయితే అయిపోలేం కదా ఇప్పట్లో. కాబట్టి ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంది, మనం జస్ట్ నాలెడ్జ్ కోసమే నేర్చుకుంటున్నాం అనుకుంటే, నాలెడ్జ్ కోసమే చదువుకుంటున్నాం, ఒక డిగ్రీ కోసం చదువుకుంటున్నాం అనుకుంటే మీ ఇష్టం వచ్చిన డిగ్రీ తీసుకోండి, ఇష్టం వచ్చిన సబ్జెక్ట్స్ తీసుకోండి. లేదు మాకు పర్టికులర్గా ఒక సబ్జెక్ట్ తీసుకొని ఒక డిగ్రీ కావాలి, దాంతో మేము నెక్స్ట్ జాబ్ చేయాలనుకుంటున్నాం, మా కాళ్ళ మీద మేము నిలబడాలనుకుంటున్నాం, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్న ఉంటే మాత్రం డెఫినెట్లీ మీరు ఇంటర్లో ఏవైతే సబ్జెక్ట్స్ తీసుకున్నారో అవి మాత్రమే తీసుకోవడానికి ట్రై చేయండి. వాటితో పాటు అంటే cec వాళ్ళైనా, hec వాళ్ళైనా, ఎంపీసీ వాళ్ళైనా, బైపీసీ వాళ్ళైనా సరే, బైపీసీ వాళ్ళు మీరు ఇంటర్లో ఏ సబ్జెక్ట్స్ ఉన్నాయో అవే సబ్జెక్ట్స్ మళ్ళీ ఇక్కడ కూడా తీసుకోండి. ఎంపీసీ వాళ్ళైనా సరే సేమ్ అవే సబ్జెక్ట్స్ మళ్ళీ తీసుకోండి. ఏదన్నా ఒకటి కష్టం అనిపిస్తే తప్ప దాని బదులు మీరు ఇంకొకటి చూస్ చేసుకోండి, అంతే తప్ప పర్టికులర్గా అయితే మొత్తానికైతే మీరు చేంజ్ చేసేయకండి. ఓకేనా? అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ చూసినట్లయితే మనకి ఇన్ని సబ్జెక్ట్స్ కనపడుతున్నాయి కదా, జంతు శాస్త్రం, గణాంక శాస్త్రం, భౌతిక శాస్త్రం, గణిత శాస్త్రం, భూగర్భ శాస్త్రం, ఓకేనా, వృక్ష శాస్త్రం, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా కనపడుతున్నాయి. లేదు మేము పర్టికులర్గా ఇది అవ్వాలనుకుంటున్నాం అని చెప్పేసి అనుకున్నప్పుడు మీరు దానికి సంబంధించిన డిగ్రీయే చదవచ్చు. ఓకేనా? అంటే ఏంటి, మీకు జువాలజీ అంటే ఇంట్రెస్ట్, మేము మీ దగ్గరలో దానికి సంబంధించిన, లేదంటే వృక్షశాస్త్రం అనుకోండి, మీకు పొలాలు ఉన్నాయి, లేకపోతే దాని గురించే నేర్చుకోవాలనుకుంటున్నారు అనుకుంటే మీరు ఆ విధంగా దాన్నే తీసుకో చూస్ చేసుకోవచ్చు. అండ్ మీకు ఇంకొక విషయం చెప్పాల్సింది ఏంటంటే, ఇప్పుడు మీరు ఇంటర్లో తీసుకున్న సబ్జెక్ట్ని బట్టే మీకు ఇక్కడ డిగ్రీలో అయితే ఆప్షన్ ఉంటుంది. ఇప్పుడు మీరు ఇంటర్లో ఎంపీసీ తీసుకొని ఉన్నారనుకోండి, దానికి సంబంధించిన సబ్జెక్ట్స్ మీరు తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇంటర్లో మీకు సైన్స్ సబ్జెక్ట్సే లేవు, ఓకేనా? అట్లాంటప్పుడు మేము ఇక్కడ వచ్చి మేము సైన్స్ తీసుకుంటామంటే మనకి అది పాసిబుల్ కాదు. ఓకేనా? మీరు ఇంటర్లో సైన్స్ సబ్జెక్ట్స్ తీసుకొని ఉంటేనే మీరు డిగ్రీలో కూడా సైన్స్ సబ్జెక్ట్స్ అనేవి తీసుకోవటానికి ఎలిజిబుల్ అన్నమాట. ఓకేనా? ఇంటర్లో మేము ఒకటి తీసుకొని మళ్ళీ డిగ్రీలో ఇంకొకటి తీసుకుంటామంటే అది పాసిబుల్ కాదనమాట. మీరు ఇంటర్లో కానీ బైపీసీ తీసుకొని ఉంటేనే ఇక్కడ మీరు మళ్ళీ బైపీసీకి సంబంధించిన బీఎస్సీ చేయగలుగుతారు. ఎంపీసీ తీసుకొని ఉంటేనే ఇక్కడ మీరు బీఎస్సీ తీసుకొని దాంట్లో మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ తీసుకోగలుగుతారు. అంతేగాని హెచ్ఈసి, సిఈసి తీసుకున్న వాళ్ళు ఇక్కడ మళ్ళీ బీఎస్సీ చేస్తామంటే అది పాసిబుల్ కాదనమాట. మీకు పాసిబుల్ ఏంటంటే బీఏ కానీ బీకామ్ కానీ మీకు పాసిబుల్ అవుతాయి. ఎవరైతే హెచ్ఈసి, సిఈసి తీసుకుని ఉంటారో ఇంటర్లో వాళ్ళకి ఏం పాసిబుల్ అవుతాయి అంటే బీకామ్ కానీ బీఏ కానీ పాసిబుల్ అవుతాయి తప్ప బీఎస్సీ అనేది పాసిబుల్ కాదు. బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరైతే ఇంటర్లో సిఈసి, హెచ్ఈసి చేసుంటారో వాళ్ళకి కేవలం బీకామ్, బీఏ పాసిబుల్ అవుతాయి. అవి మాత్రమే తీసుకోగలుగుతారు. ఎందుకంటే ఈ సబ్జెక్ట్స్ మాత్రమే మీకు మీరు ఇంటర్లో చదువుంటారు కాబట్టి అవి తీసుకునే అవకాశం మాత్రమే ఉంటుంది తప్ప బీఎస్సీ చేసే అవకాశం అయితే ఉండదు. బట్ మనకి ఇక్కడ ఆప్షన్ ఏంటంటే రెండు సబ్జెక్ట్స్ ఒకటి దగ్గర తీసుకొని ఇంకొకటి ఇంకొక ఫ్యాకల్టీ నుంచి తీసుకునే అవకాశం ఉంది కాబట్టి మీరు ఇక్కడ కంప్యూటర్ అప్లికేషన్స్ అనేది చూస్ చేసుకోవచ్చు. అంతే తప్ప మీరు బీఎస్సీ అయితే డిగ్రీ కాదనమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి అండ్ ఇప్పుడు మీరు ఇంటర్లో హెచ్ఈసి, సిఈసి తీసుకొని ఎవరైతే ఎకనామిక్స్ బేస్డ్ ఉంటారో మీరు బీకామ్ కావాలనుకుంటే కంప్లీట్గా మీరు ఇక్కడ ఉన్న టెన్, లెవెన్, ట్వెల్వ్ ఈ త్రీ సబ్జెక్ట్స్ తీసుకోవడమే బెటర్ ఆప్షన్. ఓకేనా? లేదు మేము పర్టికులర్గా కంప్యూటర్ కూడా నేర్చుకోవాలనుకుంటున్నాం అని అనుకుంటేనే మీరు టెన్, లెవెన్ తీసుకొని ఇక్కడ ఫిఫ్టీన్ కంప్యూటర్ అప్లికేషన్స్ తీసుకోండి. లేదంటే మాత్రం తప్పకుండా టెన్, లెవెన్, ట్వెల్వ్ తీసుకుంటేనే మీకు మంచిది. ఎందుకంటే అలా కాకుండా కామర్స్ అని చెప్పేసి టెన్, లెవెన్ సబ్జెక్ట్స్ తీసుకొని మళ్ళీ దానికి సంబంధించి హిస్టరీ కానీ జర్నలిజం కానీ పొలిటికల్ సైన్స్ తీసుకుంటామంటే అది పాసిబుల్ కాదనమాట. అంటే చే తీసుకోవచ్చు, బట్ అది మీకు యూజ్ కాదు. మీకు యూజ్ అయ్యేలాగా తీసుకుంటేనే కదా ఫర్దర్గా మీకు దానివల్ల ఏమన్నా ఉపయోగం ఉంటుంది. ఏ సబ్జెక్ట్ అంటే ఏది ఈజీగా ఉంటుంది అని చెప్పేసి చూస్ చేసుకొని అది ఇది చదివేసి ఏదో పాస్ మార్క్స్ తెచ్చేసుకుంటే దానివల్ల మీకు అటు పక్క నాలెడ్జ్ రాదు, అండ్ ఇటు మీకు ఏది ఏ విధంగా ఏవి ఏమైనా జాబ్కి కూడా మీకు యూజ్ అవ్వదు అనమాట. ఓకేనా? లేదు మేము ఏమంటారు న్యూస్ పేపర్లో పనిచేయాలనుకుంటున్నాం, ఆర్టికల్స్ రాయాలనుకుంటున్నాం అంటే మీకు జర్నలిజం అంటే ఇష్టం ఉందనుకుంటే మీరు వన్ ఆఫ్ the సబ్జెక్ట్గా జర్నలిజాన్ని కూడా చూస్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ ఉంది చూడండి, మనకి సబ్జెక్ట్ కోడ్ వచ్చేసి ఇరవై రెండు ట్వంటీ టూ ఉంది కదా, జర్నలిజం అన్నమాట. అంటే అంతా మీడియాకి సంబంధించింది ఉంటుంది అనమాట. అదైనా సరే మీరు చూస్ చేసుకోవచ్చు. ఏదైనా సరే మీరు ఇంటర్లో తీసుకున్న దాని మీద డిపెండ్ అయ్యే తీసుకోండి తప్ప దానికి దీనికి పూర్తిగా డిఫరెన్స్ ఉండేలాగైతే మీరు ఏ కోర్స్ని కూడా తీసుకోకండి. అలా తీసుకుంటే మీకే యూజ్ ఉండదు, ఎటువంటి నాలెడ్జ్ రాదు. జస్ట్ మీకు చదివామని చెప్పేసి మీ చేతిలో బీఏ డిగ్రీయో బీకామ్ డిగ్రీయో వస్తుంది తప్ప అంతకుమించి మీకు ఏ విధమైన యూజ్ ఉండదు. మీకు యూజ్ ఉండాలంటే ఏంటి, మీకు ఇష్టం వచ్చిన సబ్జెక్టే తీసుకోవాలి, అయినప్పటికీ అది మీరు ఇంతకు ముందు చదివి ఉండాలి.
ఓకేనా? హెచ్ఈసి, సిఈసి వాళ్ళైతే బీఏ, బీకామ్ మాత్రమే చేయటానికి అవకాశం ఉంటుంది. హెచ్ఈసి, సిఈసి వాళ్ళు. ఎవరైతే బైపీసీ, ఎంపీసీ తీసుకొని ఉంటారో వాళ్ళు బిఎస్ బీకామ్ చేసే అవకాశం కన్నా వాళ్ళకి బీఎస్సీ చేసే అవకాశం, అంటే ఇక్కడ బాటనీ, కెమిస్ట్రీ ఇవి ఉన్నాయి కదా, ఇవి మాత్రమే తీసుకునే అవకాశం ఉంటుంది ఎవరైతే ఇంటర్లో ఎంపీసీ కానీ బైపీసీ కానీ చేస్తుంటారో. అండ్ అలాగే ఒకవేళ ఇంతకుముందు చెప్పినట్టు వాళ్ళు కూడా ఇక్కడి నుంచి అంటే ఫ్యాకల్టీ ఆఫ్ సైన్స్ ఈ విభాగాల నుంచి ఏమైనా రెండు సబ్జెక్ట్స్ తీసుకొని ఇంకొక సబ్జెక్ట్ని మీరు ఏదన్నా తీసుకునే అవకాశం ఉందన్నమాట. అంటే ఏంటి, మీకు లిటరేచర్ ఇష్టం అంటే ఆర్ట్స్ నుంచి ఏదైనా లిటరేచర్ తీసుకోవచ్చు, లేదంటే హిస్టరీ కానీ, ఎకనామిక్స్ కానీ, సైకాలజీ కానీ, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ కానీ, సోషియాలజీ కానీ, జాగ్రఫీ కానీ, ఏదైనా సరే ఇంకొక సబ్జెక్ట్ని మీరు ఆప్షనల్గా తీసుకునే అవకాశం ఉంటుందన్నమాట. మొత్తం త్రీ సబ్జెక్ట్స్. ఆ త్రీ సబ్జెక్ట్స్ మీరు ఒకటే దగ్గర తీసుకోవటం బెటర్ అని నేను చెప్తున్నాను. బట్ అయినప్పటికీ మీరు లేదు మేము ఇంకొకటి వేరే దగ్గర తీసుకోవాలనుకుంటే ఒక సబ్జెక్ట్ మాత్రమే వేరే దగ్గర తీసుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు జాగ్రత్తగా ఒక్కసారి బ్రీఫ్గా చెప్తున్నాను, అందరూ వినండి. ఇక్కడ చూసినట్లయితే మనకి faculty of arts, faculty of science, faculty of commerce, ఓకేనా, social science, faculty of social science, faculty of science అని చెప్పేసి ఇన్ని ఉన్నాయి. ఎవరైతే ఇంటర్లో cec, hec తీసుకొని ఉంటారో ఇక్కడ మీకు రెండు బాక్స్, మొత్తం నాలుగు బాక్సులు కనపడుతున్నాయి. మొదటి రెండు బాక్సుల్లోంచి సబ్జెక్ట్స్ని చూస్ చేసుకునే అవకాశం ఉంటుంది బీఏ చేసే వాళ్ళకి. ఓకేనా? ఎవరైతే బీఏ చేయాలనుకుంటున్నారో మీరు మో మూడు సబ్జెక్ట్స్ని ఇక్కడున్న మొదటి రెండు డబ్బాల్లోంచి, రెండు బాక్సుల్లోంచి ఏవైనా చూస్ చేసుకోవచ్చు. ఓకేనా? ఈ టూ బాక్సెస్లోంచి మీరు సబ్జెక్ట్స్ కనుక చూస్ చేసుకున్నట్లయితే మీకు డి బీఏ డిగ్రీ వస్తుంది. నేను చెప్పేది ఏంటంటే మీరు ఇంటర్లో ఏ సబ్జెక్ట్స్ అయితే ఉన్నాయో అవే సబ్జెక్ట్స్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి బీకామ్. బీకామ్ చేసే వాళ్ళకైతే చెప్పేది ఏమీ లేదు, డైరెక్ట్గా మీరు ఇక్కడ ఇచ్చిన టెన్, లెవెన్, ట్వెల్వ్ ఈ మూడు తీసుకోవాలి తప్పకుండా. లేదు మేము కంప్యూటర్ కూడా నేర్చుకోవాలి అనుకుంటున్నాం అని అనుకున్నప్పుడు మాత్రం మీరు టెన్, లెవెన్ తీసుకొని అట్లాగే నెక్స్ట్ వేరే ఫ్యాకల్టీలోంచి కంప్యూటర్ అప్లికేషన్స్ అయితే తీసుకోవచ్చు. ఎవరు వీళ్ళు? హెచ్ఈసి, సిఈసి ఇంటర్లో తీసుకున్న వాళ్ళు అనమాట. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ఎంపీసీ స్టూడెంట్స్. ఎంపీసీ, బైపీసీ తీసుకున్న స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఏంటంటే ఫ్యాకల్టీ ఆఫ్ సైన్స్ అని చెప్పేసి ఇక్కడ మనకు ఒక విభాగం కనపడుతుంది కదా, మీరు ఏ త్రీ సబ్జెక్ట్స్ని అయినా సరే ఇక్కడి నుంచే తీసుకోవాలి, అప్పుడే మీకు బీఎస్సీ డిగ్రీ అనేది వస్తుంది. ఓకేనా? అండ్ మీరు తీసుకోవాల్సింది ఏంటి, ఇంతకుముందు ఇంటర్లో మీరు ఏవైతే తీసుకున్నారో అవి తీసుకుంటేనే బెటర్. లేదు మాకు ఇంకొంచెం ఇంట్రెస్ట్ ఉంది, మేము ఇంకొంచెం జియాలజీ కానీ లేదంటే ఇంకా వేరేగా ఏమంటారు జువాలజీ కానీ స్టాటిస్టిక్స్ కానీ చేసుకోవాలనుకుంటున్నాం అని అనుకుంటే మీరు ఫర్ ఒక సబ్జెక్ట్ని ఆ విధంగా తీసుకోవచ్చు. ఇప్పుడు ఎంపీసీ వాళ్ళు అయితే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ తీసుకోవాలి. కానీ మాకు మ్యాథ్స్, ఫిజిక్స్ తీసుకుంటాం, కెమిస్ట్రీ బదులు స్టాటిస్టిక్స్ తీసుకుంటాం అంటే అది మీ ఇష్టం, కానీ అది మీకు ఎక్కువగా యూజ్ అవ్వదు. ఓకేనా? అట్లాగే బైపీసీ వాళ్ళైతే ఇంతకుముందు లాగానే బై బయాలజీ బయాలజీ అంటే ఇక్కడ బాటనీ, జువాలజీ ఉంటాయి అన్నమాట. అట్లాగే ఫిజిక్స్, కెమిస్ట్రీ అవే సబ్జెక్ట్స్ తీసుకుంటేనే మీకు తర్వాత నాలెడ్జ్ అయినా సరే ఇంప్రూవ్ అవుతుంది అండ్ మీకు ఫర్దర్గా కూడా యూజ్ అవుతుంది. అదొకటి ఇదొకటి తీసుకుంటే మాత్రం మీకు యూజ్ అవ్వదు. ఈ ఓపెన్ డిగ్రీని చాలామంది ఎందుకు అంటూ ఉంటారు కదా, ఓపెన్ డిగ్రీ అంటే బెటరేనా, నార్మల్ డిగ్రీ అయితేనే మంచిదా, ఇట్లా ఇట్లా అడుగుతూ ఉంటారనమాట. కామెంట్స్ కమెంట్స్లో డౌట్స్ అడుగుతూ ఉంటారు. ఎందుకని దీనికి ఎక్కువ వాల్యూ ఇవ్వరంటే ఇదిగోండి ఈ ఈ విధంగానే. ఎందుకంటే వాళ్ళు మనకి కొంచెం ఆప్షన్ ఇచ్చారు, ఇంట్లో ఉండి చదువుకుంటాం కదా, క్లాసెస్ ఎక్కువ ఉండవు కదా, తర్వాత ఏజ్డ్ అంటే వయసు అయిపోయిన తర్వాత కూడా చదువుతుంటాం కదా, కాబట్టి నచ్చిన సబ్జెక్ట్స్ని చదువుకునే అవ అవకాశాన్ని మనకి ఓపెన్ డిగ్రీలో ఇస్తారు. మనకి రెగ్యులర్ డిగ్రీలో అయితే బైపీసీ తీసుకోవాలంటే సారీ బీఎస్సీ చేయాలంటే బీఎస్సీకి ఏవైతే ఉన్నాయో ఆ త్రీ సబ్జెక్ట్సే ఉంటాయి, బీకామ్ అంటే ఆ త్రీ సబ్జెక్ట్సే ఉంటాయి, బీఏ అంటే సేమ్ అక్కడ ఉన్న త్రీ సబ్జెక్ట్సే చదవాలి. బట్ ఇక్కడ అట్లా కాదు, మనకి నచ్చిన సబ్జెక్ట్స్ని చూస్ చేసుకునే ఆప్షన్ ఉంది. దీన్ని చాలామంది సరిగ్గా ఉపయోగించుకోవటం రాక మాకు ఇదొకటి ఇష్టం అదొకటి ఇష్టం అని చెప్పేసి అదొకటి ఇదొకటి ఇదొకటి అదొకటి చదివేస్తారు. అట్లా చదవటం వల్ల మీకు ఎటువంటి యూజ్ ఉండదు అనమాట. ఓకేనా? అట్లా చెయ్యకుండా మీరు మీ డిగ్రీని అంటే రెగ్యులర్ డిగ్రీతో సమానంగా చదవాలంటే ఏంటంటే సబ్జెక్ట్స్ కూడా మీరు ఫస్ట్ నుంచి ఏ సబ్జెక్ట్స్ అయితే నేర్చుకుంటూ వస్తున్నారో అవే సబ్జెక్ట్స్ని కంటిన్యూ చేయాలి. ఇప్పుడు మీరు బీఏ చేస్తున్నారు, లేదంటే బీఏ బీకామో బీఎస్సీయో చేస్తున్నారు. డిగ్రీ అయిపోయిన తర్వాత మీరు పీజీ చేస్తారు కదా. పీజీ చేయాలంటే ఫస్ట్ నుంచి మనకి ఒక పునాది, తర్వాత దాని మీద ఒక గోడ, దాని మీద ఇంకొక గోడ, ఇట్లా వరుస వరుస పెట్టుకుంటూ పోతాం. కానీ ఒక వరుస ఇక్కడ పెట్టి ఇంకొక వరుస గాల్లో పెడతా అంటే కుదరదు కదా. అదేవిధంగా ఫస్ట్ నేను ఫిజిక్స్ చదువుతాను, తర్వాత నేను మళ్ళీ కామర్స్ చదువుతాను అని అంటే అది పాసిబుల్ కాదనమాట. అంటే చదవచ్చు కానీ దాని గురించి పూర్తిగా నాలెడ్జ్ రాదు. అంటే ఏది మీరు బైపీసీ గురించి పూర్తిగా నాలెడ్జ్ రాదు, ఇట్లా కామర్స్ గురించి పూర్తిగా నాలెడ్జ్ రాదు. ఓకేనా? కాబట్టి ఆ విధంగా కాకుండా ఫస్ట్ నుంచి ఏదైతే చదువుకుంటూ వస్తున్నారో దాన్నే నేర్చుకుంటూ వెళ్ళండి. అండ్ మాకు జాబ్ బేస్డ్ కావాలి, మాకు జాబ్ అంటే మేము జాబ్ చేయాలనుకుంటున్నాము, మాకు శాలరీకి సంబంధించి సంథింగ్ సంథింగ్ అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. దానికి మీరు చేయాల్సింది ఏంటంటే మీరు ఇప్పుడు ఇప్పట్లో మీరు ఏదైనా చదవండి, దాంతో సంబంధం లేదు, మీకు ఒక డిగ్రీ ఉంటే చాలు. ఆ డిగ్రీతో పాటు మీకు ఉండాల్సింది ఏంటి? ఇంగ్లీష్ మాట్లాడడం. ఓకేనా? ఇంగ్లీష్ మాట్లాడడం, చదవడం, రాయడం పర్ఫెక్ట్గా రావాలి, ఫ్లూయెంట్గా మాట్లాడడం రావాలి ఇంగ్లీష్. అండ్ ఇంకొకటి ఏంటి, కంప్యూటర్ ఆపరేటింగ్ రావాలి. కంప్యూటర్ ఆపరేట్ చేయటము, దాంట్లో చిన్న చిన్న M S Office, M S Word, M S Excel ఇట్లాంటివి కొన్ని తెలిసి ఉండాలి, అంతే. ఒక డిగ్రీ ఉండి ఇంగ్లీష్ నాలెడ్జ్ ఉండి కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటే ఎట్ ఎక్కడైనా సరే మీకు జాబ్ వస్తుంది. మీరు మేము డిగ్రీ అంటే బీఏ చేసాము మాకు రాదేమో, మేము బీఎస్సీ చేసాము మేము ఇవే చేయాలేమో అన్నట్టు ఏం లేదు. ఇప్పుడు ఏ డిగ్రీ ఉన్నా సరే మీకు ఈ నాలెడ్జ్ ఉందంటే మీకు ఏదో ఒక జాబ్ తప్పకుండా వస్తుంది. ఓకేనా? బీఎస్సీ అంటే అది చేసిన తర్వాత ఇంకా మీ ఇష్టం అనమాట. ఇప్పుడు నేను ఇక్కడ చూపించినవి ఏంటంటే ఆప్షనల్ సబ్జెక్ట్స్ కాదు, ఇవి నార్మల్ సబ్జెక్ట్స్ అనమాట. ఆప్షనల్ సబ్జెక్ట్స్ అయితే కుప్పలు కుప్పలు ఉంటాయి. అంటే ఏంటి, ఇంకా చాలా సబ్జెక్ట్స్ ఉంటాయి అనమాట ఆప్షనల్ సబ్జెక్ట్స్ అని చెప్పేసి. ఎకనామిక్స్లోనే మైక్రో ఎకనామిక్స్ అని, మ్యాక్రో ఎకనామిక్స్ అని, కామర్స్లో డిఫరెంట్ డిఫరెంట్గా అట్లా మొత్తం అన్నీ ఇంకా చాలా ఉంటాయి అనమాట. ఇక్కడ మనకి కెమిస్ట్రీ ఒక్కటే కనపడుతుంది కదా, తర్వాత మనకి ఇక్కడ ఆర్గానిక్ కెమిస్ట్రీ ఇంకా చాలా ఉంటాయి అన్నమాట. మీరు ఏంటంటే ఫర్దర్గా ఇప్పుడు మీరు ఇంతకుముందు ఓపెన్లో చదివి కొంచెం గ్యాప్ వచ్చి డిగ్రీ మీరు ఓపెన్లో చదవాలని అనుకుంటున్నారంటే అది ఓకే, రెగ్యులర్లో చదివి ఓపెన్లోకి వస్తే. బట్ ముందు నుంచే మీరు టెన్త్ కూడా ఓపెన్లోనే చదివి, ఇంటర్ కూడా ఓపెన్లోనే చదివి, డిగ్రీ కూడా ఓపెన్లోనే చదువుతున్నారు అన్నప్పుడు మీరు అట్లా షఫుల్ అవ్వకుండా ఒకటే సబ్జెక్ట్ మీద వస్తేనే బెటర్ అని నేను చెప్తున్నా. ఓకేనా? అన్ని సబ్జెక్ట్స్ని కంబైన్ చేసి అక్కడొకటి ఇక్కడొకటి చదవకండి. తప్పకుండా మీరు టెన్త్లో టెన్త్ వరకు మనకు అన్ని సబ్జెక్ట్స్ నేర్పిస్తారు. ఎందుకు? అప్పటి వరకు మన ఇంట్రెస్ట్ ఏంటి, మనం దేని చదవగలుగుతాం అనేది మనకే సరిగా తెలియదు కాబట్టి. టెన్త్ తర్వాత మనకు కొన్ని మళ్ళీ తర్వాత మళ్ళీ త్రీ సబ్జెక్ట్సే ఉంటాయి. ఓకేనా? ఇంగ్లీష్, తెలుగు అప్పుడు కూడా ఉంటాయి. ఎందుకు? మనకి ఇంకా లిటరేచర్ మీద ఇంట్రెస్ట్ వస్తుందేమో అని చెప్పేసి మనకి అక్కడ మళ్ళీ ఇంగ్లీషు, తెలుగు అనేవి మనకి, తెలుగు కాకపోతే సాంస్క్రిట్, సాంస్క్రిట్ కాకపోతే ఫ్రెంచ్, ఒక్కొక్క కాలేజీలో ఒక్కొక్కటి ఉంటుంది అనమాట. ఓకేనా? అవి మనకి ఇంటర్లో కూడా ఉంటాయి. ఇంకా తర్వాత మళ్ళీ మనం డిగ్రీకి వచ్చేసేసరికి మళ్ళీ మనకి త్రీ సబ్జెక్ట్సే ఉంటాయి అన్నమాట. అంటే ఏంటి, ఇంటర్, డిగ్రీ, పీజీ వీటన్నిటిలో కూడా మనకి ఏదైనా ఒక సబ్జెక్ట్ మీద నాలెడ్జ్ అనేది మనం పెంచుకుంటూ వెళ్తాం. అంతేగాని మీరు ఇంటర్లో ఒకటి చదివేసి, డిగ్రీలో ఒకటి చదివేసి, పీజీలో ఇంకొకటి చేస్తామంటే అది పాసిబుల్ కాదు. ఒకవేళ అట్లా చేసినా సరే మనకి ఎటువంటి నాలెడ్జ్ రాదు. కాబట్టి జాగ్రత్తగా సబ్జెక్ట్స్ అయితే చూజ్ చేసుకోండి. నేను చెప్పిన నేను చెప్పేది ఏంటంటే మీరు ఇంటర్లో ఏవైతే గ్రూప్స్ తీసుకొని ఏవైతే సబ్జెక్ట్స్ తీసుకున్నారో అవే తీసుకొని, ఒకవేళ మీకు కంప్యూటర్ అప్లికేషన్స్ కూడా కావాలి అని అనుకుంటే కంప్యూటర్ అప్లికేషన్స్ని ఒక సబ్జెక్ట్గా చూస్ చేసుకునే ఆప్షన్ అయితే మీకు ఉంది. ఓకేనా? ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. And అలాగే మీ కామెంట్స్ అన్నిటికీ డౌ డౌట్స్ ఉన్నాయి కదా, చాలామంది డౌట్స్ పెడుతూ ఉన్నారు, వాటన్నిటికీ కూడా ఒక వీడియోలో అయితే ఆన్సర్ చేస్తూ ఉంటాను. ఇంతకుముందు చెప్పినట్టుగానే ఎవ్రీ వీక్ ఒక వీడియో అయితే మీ కామెంట్స్ అన్నిటికీ ఆన్సర్ చేస్తూ ఒక వీడియో అయితే చేస్తాను. వన్ బై వన్ రిప్లై ఇవ్వడానికి కుదరట్లేదు. ఓకేనా? Thank you for watching.